ఉవ్వెత్తున ఉరకలేస్తూ మన పార్టీ శ్రేణులంతా వచ్చి ఈ రోజు కదిరిని అలా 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 కదిలించారు. ఆ ఉవ్వెత్తు, ఆ కదలిక కందికుంట గుండెల్లో రైళ్లు పరిగెత్తేట్లా చేశారు. మన ఉషమ్మ గారు చెప్పారు కదా, జాగ్రత్త, మున్ముందు మీ భవిష్యత్తు జాగ్రత్త అని హెచ్చరిక చేశారు. ఆ హెచ్చరిక ఈ రోజు మనం చూపించామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. నాయకులు చాలా మంది ఉన్నారు, నాయకులు ఉన్నా లేకపోయినా మేము కార్యకర్తలు కూడా మీకన్నా ముందుగా నడుస్తామని చెప్పేసి ఈ సభలో ఈ రోజు ఈ ధర్నాలో ఎంత ఉత్సాహంగా పరిగెత్తాడంటే అంత ఉత్సాహంగా పరుగులు చూసి మాకైతే ఆనందం వేసింది. మేమైతే ఎక్కడో వెనకబడి ఉన్నామేమో, ఇంకా వెనకబడి పోతామేమో అని అంటే మీరు అలా ఉన్నా గానీ మేము ముందుకు వెళ్తామని చెప్పేసి నన్ను ఉవ్వెత్తున వచ్చి ఈ ప్రోగ్రామాన్ని కని విని ఎరుగని రీతిలో సక్సెస్ చేసినటువంటి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇదే కేవలం శాంపుల్ మాత్రమే ఈ రోజు జరిగిండేది. మున్ముందు మున్ముందుగా ఈ కందికుంట వెంకటప్రసాద్ గారు చేసినటువంటి అరాచకాలకు లేదా నికృష్టమైనటువంటి వాటి కూడా మున్ముందు కూడా మున్ముందు సభల్లో కూడా పిన్ను పిన్నుగా అన్ని కూడా చెప్పగలిగేటువంటి కార్యక్రమాలు చేస్తాం. కాబట్టి ఆయనేమో హీరో నేను లీడరు అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు. కాకపోతే ప్రభుత్వం వచ్చింది, కొంతకాలం చూద్దామన్నటువంటి విషయంలోనే మన నాయకుడు వచ్చేసిందనో కూటమి ప్రభుత్వం పైన పోయారు. కానీ ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి రాజకీయాల పైన ఎప్పుడు కూడా మనోళ్ళు ఇంకా దూర్చలేదు. కాబట్టి అది కూడా నీ అంతకు నువ్వే తొగి తెచ్చుకుంటా అన్నావు. కాకపోతే ఫ్యూచర్ లో మేము చూస్తూనే ఉన్నాం, అన్ని అకౌంట్ చేసుకునే ఉన్నాం. ముందు ముందు కూడా వాటిపైన కూడా విమర్శనాస్త్రాలు కూడా నీకన్నా బ్రహ్మాండంగా ప్రయోగించడం మాకు తెలుసు. నీ మైండ్ కన్నా వెయ్యి రెట్ల మైండ్లు మా మైండ్లు ఉంటాయి. కాకపోతే ఆచి తూచి ఆలోచన చేసి అడుగులు వేస్తాం. కాబట్టి నువ్వు కూడా మాట్లాడదాంట్లో కూడా కొంచెం పద్ధతి చూసుకోవాలి. ఈ ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం ఇచ్చింది. మా ఒక ద్రోహి నాయాలో మా ప్రభుత్వంలో ఒక పదవి పొంది ఆ పదవి ఉన్నటువంటి ఒక దేశ ద్రోహి, ముఠా ద్రోహి ఒకరిని నీకు చేయడం మూలకంగా అతి తక్కువ ఓట్లతో నువ్వు మెజార్టీతో గెలిచావన్నటువంటి విషయం నువ్వు గమనించుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేస్తాను. పల్నాపులో ఆ జగన్మోహన్ రెడ్డి గారిని నా లవన్ నాయకులు అది ఇదని ఆ జగన్మోహన్ రెడ్డి గారి ఖాళీ కోటి కూడా తరిగినటువంటి వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎవరనుకున్నా ఏమనుకుంటాడో, సోనియా గాంధీకి ఢీకొట్టినటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీకి ఢీకొట్టినటువంటి వ్యక్తి, ఫార్టీ ఇయర్స్ నాకు అనుభవం ఉంది అనేటువంటి వ్యక్తి, ఢీకొట్టినటువంటి వ్యక్తి, కేవలం అలాంటి వ్యక్తిని నువ్వు ఈ విధంగా చేయడం అనేటువంటిది చూస్తున్నాం. కాకపోతే ఏమంటే సమయం రాలా, ఆచితూచి ఆలోచన చేస్తున్నాం. మీకు కూడా ఇస్తున్నాం కూటమి ప్రభుత్వానికి. ఏం చేశారు మీ కూటమి ప్రభుత్వం?
మా మీటింగ్లో ఉన్నామమ్మా,
వచ్చినటువంటి ఒక పెన్షన్స్ తప్ప ఏంది లేదు, లేదా అరాకొర డీజిల్ తప్ప ఏంది లేదు.
మీటింగ్ మీటింగ్లో ఉన్నాం,
ఆ బియ్యం వచ్చేసింది నా ఇంటింటికి ఇస్తున్నారు అన్న, అది కూడా లేదు.
మళ్ళా చేస్తా.
మీ సూపర్ సిక్స్ ఎక్కడో కాకెత్తకపోయింది. తర్వాత ఫ్రీ బస్ వచ్చేసిందన్న, అది కూడా కాకెత్తకపోయింది. అయ్యా మీ నాయకుడు చెప్పయ్యా బాబు, ఆ సూపర్ సిక్స్ విధులు చేయవయ్యా, మేము బజార్లో తిరగలేకున్నాం, జనాల్లో తిరగలేకున్నామని ఆయనకి చెప్పుకోవయ్యా బాబు. చంద్రబాబు నాయుడికి రోజు లేస్తానే జగన్మోహన్ రెడ్డి నాయకులు ఈ వైసీపీ వైసీపీ అన్నటువంటి నీకు టోటల్ గా మేము తప్ప మీకు ఎవరు మంచుకు రాదు, ప్రజాక్షేమమే మంచుకు రాదు. వాటిపైన దృష్టి సారించు స్వామి. స్వామి నువ్వు వచ్చి ఒకటి సంవత్సరం అవుతుంది, ఆ కోనేరు చూస్తురా దాని గురించి దిక్కే లేదు, రోడ్డు చూసివా దాని గురించి దిక్కే లేదు. ఊరికి అనవసరంగా మా పైన ఎందుకు మీరు చేస్తారు? మీకేదో అదృష్టం ఉందో ఆ ఈవీఎంల ప్రభావమో ఏదో ఎన్నిక అయ్యపోయాం ఉంటాం, అది మేము చూస్తున్నాం. మా మీద పడమాకయ్యా, మా మీ ప్రజల సంక్షేమాన్ని చూడయా స్వామి, చూసి ప్రజల సంక్షేమాన్ని చేయించవలసిందిగా కోరుకుంటూ కార్యక్రమం ముందు చాలా ఉన్నాయి మాట్లాడేటివి, కాకపోతే ఇప్పుడు వాయిస్ ఇది కాదు కాబట్టి ఈ కార్యక్రమానికి ఉవ్వెత్తున వచ్చి ఈ దిగ్విజయం చేసినటువంటి మీకు చేయడానికి ఉత్సాహాన్ని పరిగెత్తించడానికి మన వెనుక మీరు పరిగెత్తి నేను ఉండా అని చెప్పి వచ్చినటువంటి మన ప్రియతమ నాయకుడు రమేష్ రెడ్డి అన్న గారికి, తర్వాత చాందాష గారికి, అన్న శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, ప్రణీత్ అన్న గారికి, రవి గారికి, శ్రీకాంత్ రెడ్డి అన్న గారికి, ఇంకా ముఖ్యంగా మనం చేయాలా. ఇప్పుడు ఈ గత వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కొంచెం డీలా పడ్డారు. డీలా పడితే నేను పెద్ద ఫ్లెక్సీ వేసా. ఏమనేసా, అప్పుడే ఇవి బిల్డింగ్లు పగలగొట్టారు. బిల్డింగ్లు పగలగొట్టగలరాము కానీ మాలో ఉన్నటువంటి జగన్న లోపల మాలో హృదయంలో ఉన్నటువంటి మా హృదయంలో ఉన్నటువంటి దాక్కున్నటువంటి జగనన్న యొక్క రూపాన్ని మీరు ఎవరు పగలగొట్టారని చెప్పేసా. ఇప్పటి నుండి ఇప్పుడు నేను ఫ్లెక్సీలు వేస్తూనే ఉన్నా. ధైర్యంగా నిలబడినటువంటి వ్యక్తిని, ఎవరికి ఏ విషయం వచ్చినా లీగల్ సెల్ గా ముందున్నాను, అందరికీ ఆదుకున్నాను. అర్ధరాత్రి కాడ మీకు ఫోన్లు చేసినా కానీ పెట్టాను, పోలీస్ స్టేషన్ వరకు చూపించాను. మాక్సిమం వీలున్నంత వరకు కూడా చాలా వరకు కూడా బెయిల్ ఇప్పించేటువంటి అవకాశం చేసి తెర మరుగున నేను ఉన్నా, తెర ముందర లేకపోయినా తెర మరుగున ఉండి కూడా నేను అన్ని చేశాను. ఇప్పుడు కన్వీనర్లు వచ్చారు, మండల కమిటీలు వచ్చాయి, మండల కమిటీలు వచ్చాయి, తర్వాత స్టేజ్ జిల్లా కమిటీలు వచ్చాయి, త్వరలో రాష్ట్ర కమిటీలు కూడా వస్తాయి. ఆ కమిటీలన్నీ వచ్చిన వెంటనే ఈ కమిటీలో ఉన్నటువంటి వారు ఒక్కొక్కరు పది మంది పిలిచకెత్తే కదిరి పట్టదు. కదిరి వచ్చేసింది నేను కిరణాల మరో తిరణాలు అయిపోతుంది. కదిరి ఉప్పొంగిందా సముద్రం కదిలిందా అనేటువంటి వస్తుంది. ఈ రోజు అంత ఉత్సాహం, ఆ ఉత్సాహం ఈ రోజు కదిరి నాయకులకు, కదిరి టీడీపీ శ్రేణులకు అందరూ కూడా ఈ గట్టిగా పోయి ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదే ఉత్సాహంతో ఉండండి, ఎవరు ఏమి చేయలేరు. ఆ రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఉంది కదా, రెడ్ బుక్ రాజ్యాంగం అది మన రాజ్యాంగానికి వ్యతిరేకం. రాజ్యాంగం మనకు అన్ని విధాలా ఇస్తుంది. అందుకే మనకు ప్రతి ఒక్కరికి హైకోర్టులో ప్రతి ఒక్కరికి హైకోర్టులో బెయిల్ తెప్పించాం. కక్ష కట్టి కక్షపూరితంగా కక్ష కట్టి అదే పనిగా కేసులు పెట్టడం, అదే పనిగా కేసులు పెట్టడం, అదే పనిగా తోయడం. ఎంతమంది మన వాళ్ళు వచ్చేసి సబ్ జైలుకి పంపించారు, ఎంత రోజులు మన వాళ్ళు సబ్ జైల్లో ఘోరాన్ని ఘోరించారు. కాబట్టి వీటన్నిటికీ ప్రతీకారం తీసుకునేటువంటి రోజు అంటూ ఒకటి ఉంది, రానే వస్తది. ఆ రోజు వచ్చినప్పుడు కదా చూసేది మీ కథ. ఆ కోసం నేను కళ్ళతో చూడాలని చెప్పేసి ఎదురు చూస్తున్నాను. తర్వాత ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినటువంటి మా ఘన నాయకులకందరికీ కూడా ఘనంగా నేను నమస్కారాలు చేస్తూ, ముందు ముందు కూడా ఇలాంటి ఉత్సాహాన్ని మాకు ఇవ్వండి అన్నా. ఇదే ఉత్సాహంతో మేము కూడా మా కుటుంబ సభ్యులు కూడా ఇదే ఉత్సాహంతో పనిచేస్తామన్నా. నేను తెర వెనుకనే ఎక్కువగా ఉంటాను, తెర ముందర ఉన్నటువంటి తక్కువ వస్తుంది. కాబట్టి అవకాశం అనేటువంటిది ఒకటి వస్తుంది, వచ్చే నాపోతే వచ్చేది ఏదైనా తెలుగుదేశంకు నీళ్లు నీట్గా కసువు ఎట్ట నూకుదామంటే నూకేస్తామని చెప్పేసి నన్ను ఈ సభా మూలకంగా తెలియజేస్తూ ఈ చిరవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా.
ఈ కార్యక్రమానికి గాండ్లపెంట మండలం నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలను పిలుచుకొచ్చేటటువంటి గజ్జల రవీందర్ రెడ్డి గారిని కృతజ్ఞతలు తెలపాల్సిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు టౌన్ కన్వీనర్ బాబ్జాన్ గారు, ఈనాడు వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమానికి అన్నగారు పార్లమెంట్ ఇన్ఛార్జ్ రాయచోటి నుంచి పొద్దున్నే లేచి ఎనిమిది గంటలకి ఇక్కడికి వచ్చి మన కోసం ఉన్నందుకు మన రమేష్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా అన్న పూల శ్రీనివాస్ రెడ్డి అన్న గారు, మాజీ ఎమ్మెల్యే అతా చాంద్ బాషా గారు, లోకేష్ రెడ్డి అన్న గారు, వెన్నపూస రవీంద్రారెడ్డి అన్న గారు, ప్రణీత్ గారు, మరియు మాకందరికీ దిశానిర్దేశం మా శ్రీకాంత్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కౌన్సిలర్లు, నా తోటి మండల కన్వీనర్లు మరియు సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు మరియు ఈ మధ్యనే మండల కమిటీలు నూతనంగా ఏర్పడాయి. మరి ఇటుగా అనుబంధ సంఘాలు కూడా ఏర్పడుతున్నాయి. ఆ నాయకులకు, S C, S T, B C, minority cell నాయకులకు, మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు పొద్దున్న నుంచి కూడా కార్యక్రమంలో ఉండి ఎండకు మళ్ళా ఇక్కడ వచ్చి ఆఫీసులో మళ్ళా కూర్చున్నారంటే చాలా హ్యాట్సప్. అదేవిధంగా పొద్దున్న నుంచి మన వెనుకుంచి ఉండి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్న పత్రికా విలేకరులు మరియు సోదరులు, ప్రజలందరికీ కూడా.